హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవ్వబోతుందా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. సో ఇది సపరేషన్లో ఉన్న వారికి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సపరేషన్లో ఉన్నా, సైలెంట్గా ఉన్నా, సరిగా మాట్లాడకపోయినా అందరూ చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి, ఓకేనా? ఇవి మీ ఎనర్జీస్, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో కంటిన్యూ చేయండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో ఇక్కడ మీ పర్సన్ పాజిటివ్గానే కనిపిస్తున్నారండి. పాస్ట్లో వీళ్ళు ఎండింగ్ చేసేసారు because family కోసం కొంతమంది ఎండింగ్ చేశారు, కొంతమంది థర్డ్ పార్టీకి, కొంతమందికి ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడం వల్ల, మీకు మీ పర్సన్కి నమ్మకం లేకపోవడం వల్ల, ట్రస్ట్ ఇష్యూస్ వల్ల, గొడవల వల్ల కొంత సపరేషన్ అనేది వచ్చింది. అంటే ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీరు కమిట్మెంట్ అడిగితే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళ ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేయడం, ఈ రిలేషన్ ఎండ్ చేయడం చేశారు. మీ కమిట్మెంట్ ఇవ్వలేక, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోలేక. ఒకవేళ ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ అయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే కనుక థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని అనేది వదిలేయడం, మళ్ళీ సపరేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అండ్ ఒకవేళ గొడవలు అయితే ట్రస్ట్ ఇష్యూస్ కానీ ఏదైనా సంథింగ్ గొడవల వల్ల ఈ రిలేషన్ అనేది ఎండ్ అయితే అయ్యింది, సెపరేషన్లోకి అయితే వెళ్ళారు. ప్రజెంట్ మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, బట్ అగైన్ మళ్ళీ మీతో రీయూనియన్ అవ్వాలనే ఉంది వీళ్ళకి. వీళ్ళకైతే రిలేషన్ని వదులుకోవాలని నాకు ఎక్కడా కనిపించట్లేదు. బట్ చెప్పడానికి మాటలు చెప్పారు, నీ లైఫ్లోకి నేను రాను, వద్దు, మనం కలవద్దు, మనం విడిపోదామని చెప్పారు. బట్ అక్కడ చెప్పారు కానీ ఇక్కడ ఆలోచనలు మాత్రం మళ్ళీ కలవాలనే ఉంది వాళ్ళకి. సో ఎవరైతే ఇంకా మనం కలవద్దు, మాట్లాడుకోవద్దని బ్లాక్ చేయడం, సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, మీతో మాట్లాడటం తగ్గించడం, మిమ్మల్ని దూరం చేయడం, గొడవల వల్ల ఇలా చేశారో ఫ్యూచర్లో వాళ్ళు మళ్ళీ మీతో రీయూనియన్ చేస్తారు. మళ్ళీ వాళ్ళకి మీతో కంటిన్యూ చేయాలని ఉంది లైఫ్. సో ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు రీసెంట్గా. మీరు ఈ పర్సన్కి కానీ ఈ పర్సన్ మీకు కానీ హెల్ప్ అయితే చేశారండి మనీ పరంగా. న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఎమోషనల్గా మీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో మిస్ you, love you లాంటివి చెప్పాలనుకుంటున్నారు, మీ చేత చెప్పించుకోవాలని ఆశతో ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఈ సపరేషన్లో వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు డెఫినెట్గా తెలుసుకున్నారు, వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకున్నారండి వాళ్ళు. ఎందుకంటే ప్రేమలో కానీ కేరింగ్లో కానీ మీరు చాలా వాళ్ళని బాగా చూసుకుంటారు. సో అది వాళ్ళకి గుర్తొస్తుంది. సో మీరు ఏదైనా తప్పు చేస్తుంటే కనుక వాళ్ళు క్షమించడానికి రెడీగా ఉండి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే కనుక వాళ్ళది తప్పు, వాళ్ళ మిస్టేక్ ఉంది అని రియలైజ్ అయితే అవుతున్నారు. మీ పర్సన్ పాస్ట్లో మీ పట్ల కనుక తప్పుగా చేసి ఉంటే, తప్పుగా బిహేవ్ చేసి ఉంటే, మీ వైపు స్టాండ్ తీసుకోకుండా మీ మీ ఈ సపరేషన్ తెచ్చుంటే కనుక మీ పర్సన్ పాస్ట్లో మీకు అన్యాయం చే అన్యాయం లాంటివి చేసి మిమ్మల్ని దూరం పెట్టి వా మీ తప్పు లేకపోయినా సరే మిమ్మల్ని దూరం పెడితే కనుక ఇప్పుడు ఈ పర్సన్ ఖచ్చితంగా డెఫినెట్గా రియలైజ్ అయితే అయ్యారు. ఖచ్చితంగా తమ తప్పును తాను తెలుసుకున్నారు. మీ పర్సన్ తన తప్పునైతే తను తెలుసుకుంటున్నారండి. వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళకి అర్థమవుతున్నాయి ఇప్పుడు. ఇంకా మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. రైట్ టైం కోసం చూస్తున్నారు. మీ దగ్గరికి రావటానికి కొంతమందికి వాళ్ళ కోపం, కొంతమందికి ఒక ఫీమేల్ అంటే మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, లేకపోతే వాళ్ళ వైఫ్ కానీ, లేకపోతే సంథింగ్ థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. కొంతమంది అయితే మీకే భయపడి కూడా రాకుండా ఉండవచ్చు, కొంతమందికి అయితే అలా కనిపిస్తుంది. సో ఏదేమైనా మీ పర్సన్ అంటే కొంత కోపంతో కానీ, ఫ్యామిలీ వల్ల కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ మధ్య జరిగిన గొడవల వల్ల కానీ వస్తే మీరు ఏమన్నా అంటారు కానీ ఈ రీజన్స్లో ఏదో ఒక రీజన్ వల్ల మీ పర్సన్ అయితే ఆగుతున్నారు. కానీ మీ పర్సన్కి మీ దగ్గరకు అయితే రావాలైతే అని ఉంది. డెఫినెట్గా వస్తారండి. టైం కోసం చూస్తున్నారు. ఏవో కొన్ని మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రానివ్వకుండా ఆపుతున్నాయి. వాటిని మీ పర్సన్ సాల్వ్ చేసుకొని మీ దగ్గరికి అయితే సార్ట్అవుట్ చేసుకొని వస్తారు. సో ఫాస్ట్గానే రావాలనుంది. కొంచెం కోపం కూడా ఉండి ఉండొచ్చు మీ మీద జరిగిన సంఘటనల వల్ల, మీకు వాళ్ళ మీద ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది డైవర్సీ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సింగిల్ పేరెంట్, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. పెళ్ళయ్యి హస్బెండ్కి మ్యారేజ్ అయ్యి కూడా హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ సంథింగ్ కొంతమందికి అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్స్లో కొంతమందికి మ్యారేజ్ కూడా అయి ఉండాలి. అంటే మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళకి మ్యారేజ్ కూడా కొంతమందికి అయి ఉండాలి. కొంతమంది అయితే ఫ్యామిలీ చూసిందే చేసుకుంటానని మ్యాక్సిమం చెప్పు ఉండాలి. సో కమిట్మెంట్ అయితే ఈ పర్సన్ ఇవ్వలేకపోతున్నారు, బట్ ఈ పర్సన్కి ఇష్టమైతే ఉంది. సో ఈ పర్సన్కి తెలుసు మీరు వీళ్ళు ఎప్పుడు వచ్చినా సరే మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారు అని. ఎందుకంటే ఈ పర్సన్ ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యారు, మీరు ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని వదులుకోలేరు అండ్ మీరు వారిని వదులుకోలేరని ఈ పర్సన్ అయితే ఫిక్స్ అయ్యారండి. డెఫినెట్లీ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని అయితే వదులుకోలేరు. మీ పర్సన్ ఒకరు ప్రాక్టికల్ అయితే ఈ రిలేషన్లో ఒకళ్ళు ఎమోషనల్గా ఉంటారు. ఎప్పుడు కూడా ఒకళ్ళు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. మీరే మేబీ ఎమోషనల్గా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మాత్రం చాలా ప్రాక్టికల్గా ఉండే వ్యక్తి. వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నప్పటికీ కూడా మీ రిలేషన్ని గ్రోత్ చేయాలని అనుకుంటున్నారు.
ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళు ఎప్పటికి కూడా మిమ్మల్ని వదలాలని అయితే అనుకోవట్లేదండి. డెఫినెట్లీ ఈ కార్డ్స్ ప్రకారం అయితే మీ పర్సన్ పాస్ట్లో, ప్రజెంట్లో ఇప్పుడు కొంచెం దూరం పెడుతున్నా కానీ ఫ్యూచర్లో మాత్రం డెఫినెట్లీగా వాళ్ళు రీయూనియన్ చేస్తారు. మిమ్మల్ని వదిలేయాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు. కొన్ని కారణాల వల్ల మాత్రమే మిమ్మల్ని దూరం పెట్టారు. ఫ్యూచర్లో మళ్ళీ మీ దగ్గరికి అయితే వస్తారు. ఓకేనా? డెఫినెట్లీ వస్తారు. అండ్ మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీరు ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు, because చెప్పలేకపోతున్నారు. మీ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా క్షమించుకుంటూ వస్తున్నారు. మీ మీరు తప్పు చేస్తే కనుక మీ పర్సన్ మిమ్మల్ని క్షమించాలనుకుంటున్నారు. మీ పర్సన్ తప్పు చేస్తే కనుక ఫ్యూచర్లో మీ పర్సన్ని క్షమించి మళ్ళీ మీరు రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. సో ఈ ఈ రిలేషన్లో చాలా బాధనైతే భరిస్తున్నారండి. ఈ రిలేషన్ కోసం మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ మాటల ద్వారా వాళ్ళ బిహేవియర్ ద్వారా మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు, మిమ్మల్ని చాలా మాటలు అన్నారు, చాలా బాధ పెట్టారు, అలా గొడవలు కూడా జరిగాయి, చాలా హర్ట్ చేశారు. అంటే ఇక్కడ కొంతమందికి అయితే కమిట్మెంట్ ఇస్తానని చెప్పి కమిట్మెంట్ ఇవ్వకుండా అయితే చేశారండి, మోసం చేశారండి ఫిజికల్గా కనెక్ట్ అయ్యి. కానీ మ్యారేజ్ అన్మ్యారీడ్ వాళ్ళకైతే డెఫినెట్లీ పెళ్లి చేసుకుంటా అని చెప్పి మ్యారేజ్ చేసుకుంటా అని లాస్ట్లో మా ఫ్యామిలీ ఒప్పుకోదని ఇలా అయితే చెప్పేశారండి. చాలా హర్ట్ చేశారు, చాలా చీట్ చేశారు, చాలా బాధనైతే మిగిల్చారు మీకు కొంతమంది. ఇంకా ఏ రిలేషన్ వాళ్ళైనా సరే కొన్ని గొడవల వల్ల మీకు దూరం అయ్యి ఉండొచ్చు, మాటలు అన్నారు, మీరు మీరు బాధపడేలాగా వాళ్ళ ప్రవర్తన ఉంది. ఏ రిలేషన్ వాళ్ళైనా సరే, మ్యారీడ్ వాళ్ళైనా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ అయితే మిమ్మల్ని హర్ట్ చేసే వర్డ్స్ కూడా అని ఉంటారు. కోపంలో మీరు అని ఉండొచ్చు, లేదా వాళ్ళు అని ఉండొచ్చు. కొన్ని ఆర్గ్యుమెంట్స్ ఒకరినొకరు హర్టింగ్ చేసుకున్నారు బాగా, చాలా బాధ అయితే పడుతున్నారు, చాలా బర్డెన్ మోస్తున్నారు, చాలా బాధ్యతలు ఉన్నాయి, మనీ పరంగా ఇంటి బాధ్యతలు చాలా ఉన్నాయి, మీకు బర్డెన్స్ చాలా ఉన్నాయి. అందులో మీ పర్సన్ ఇంకా ఎక్కువైపోయింది మీకు. సో ఈ రిలేషన్ ఎక్కడ చేజారిపోతుందో, ఎక్కడ ఈ పర్సన్ వదిలేస్తారని భయపడుతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలామంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయిపోయారు, చాలా ఈ పర్సనే ప్రాణం అనుకొని మీరు ఉన్నారు. సో ఈ పర్సన్ సడన్గా వదిలేస్తే మీకు ఏం కావాలో అర్థం కావట్లేదు. సో అందుకే ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా మీరు క్షమించుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని వదులుకోలేనంత ప్రేమ మీ దగ్గర ఉంది కాబట్టి వదులుకోలేకపోతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ని, కింగ్ ఆఫ్ కప్స్. సో ఈ పర్సన్ ప్రజెంట్లో పాస్ట్లో ఇలాంటి బిహేవియర్ చేస్తున్నప్పటికీ స్టార్టింగ్లో మీతో చాలా బాగున్నారు వాళ్ళు, అదే ప్రేమను మీరు తిరిగి కోరుకుంటున్నారు మీ పర్సన్ నుంచి. సో మీకైతే ఈ పర్సన్ చాలా ఇష్టం. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, మ్యారేజ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ కనిపిస్తుంది. మీకు కావాల్సింది మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్. ఇంకా ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలని అయితే మీరు అనుకుంటున్నారు. Two of cups.
ఫస్ట్ అయితే సేఫ్గా ఉంటున్నారు, ప్రజెంట్ ఏం కదిలీకుండా సైలెంట్గా ఉంటున్నారు. ఫ్యూచర్లో ఏంటంటే రిస్క్ తీసుకొని అయినా సరే రిలేషన్లో ముందుకు అనేది వెళ్తారండి. డెఫినెట్లీ మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అది మ్యారేజ్ చేసుకుంటే కనుక అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకొని ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా, మ్యారీడ్ వాళ్ళైనా లైఫ్ లాంగ్ మీ పర్సన్తో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలని అయితే మీకు ఉంది. ఇక్కడ మీ తప్పు లేకపోయినా మీరు ఒప్పుకోవాలని అయితే అనుకోవట్లేదు. మీ మీరు కూడా మీ మీ తప్పు లేకపోతే మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో మీ మీ పర్సన్తో మీకు లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. అలాగే మీ పర్సన్కి కూడా మీతో కలిసే ఉండాలని ఉంది. డెఫినెట్లీగా ఉందండి, మీతో కలిసి ఉండాలనేది మీ పర్సన్ కూడా ఫ్యూచర్లో. బట్ మీకేం చెప్పట్లేదు, ఎక్కడ ఈ రిలేషన్ పోతుందో అని వాళ్ళకి భయంగా ఉంది. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు మీరు మీ పర్సన్ కొంతమందికి. సో మీ పర్సన్ మిమ్మల్ని ఏదో వదిలేసుకున్నారు కానీ బట్ వాళ్ళు వదిలేసుకున్న వల్ల వాళ్ళు హ్యాపీగా అయితే లేరండి, వాళ్ళు సాడ్గానే ఉన్నారు. ఓకేనా? ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా లేరు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. టూ ఆఫ్ కప్స్, ఇది కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, కొన్ని మంత్స్ లేకపోతే one year one and half year two years relation కూడా అయి ఉండొచ్చు, రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. సో కొంతమందికి ఎప్పటి నుంచో కూడా ఉండి ఉండొచ్చు, కొంతమందికి అయితే రీసెంట్ ఉండవచ్చు, మ్యారీడ్ అందరూ కనిపిస్తున్నారు ఇక్కడ. సో డెఫినెట్లీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అయితే అవుతుందండి. ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఎవరైతే మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయారో డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలుపుతుందండి. మళ్ళీ హ్యాపీనెస్, మళ్ళీ కాంటాక్ట్ అనేది మీకు రాబోతుంది. సో తప్పునైతే తెలుసుకున్నారు. The sun new beginning అయితే జరగబోతుంది. కొంతమందికి పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేస్తుంటే ఈ పర్సన్ మళ్ళీ వచ్చి మనీ అడిగే అవకాశాలు ఉన్నాయి. అలా అని మనీ కోసం కాదు, వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి ఉండొచ్చు, అలా అందరికీ కాదు ఇది, కొంతమందికి. సో ఇక్కడైతే మీ పర్సన్ మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చేస్తారండి. వాళ్ళు న్యూ బిగినింగ్ చేయడానికి రీజన్ ఏంటంటే మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళు టెంపరీగా మాత్రమే మీకు దూరంగా ఉన్నారు, వాళ్ళు పర్మనెంట్గా మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవట్లేదు. Because ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఇష్టం ఉందండి. ఏస్ ఆఫ్ కప్స్ మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీగా రీయూనియన్ ఉంది. వాళ్ళ మిస్టేక్స్ని వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకొని రియలైజ్ అయ్యి ఇక మీ దగ్గరికి అనేది వస్తారు. కొంతమందికి ఫాస్ట్గా అవ్వచ్చు, కొంతమందికి స్లోగా అవ్వచ్చు. ఈ నా నా వీడియో చూసిన తర్వాత చాలామందికి ఏప్రిల్లో కనుక రీయూనియన్ అయితే కనుక కామెంట్లో పెట్టండి. ఈ మంత్ ఎండింగ్లో చాలామందికి, కొంతమందికైనా అవ్వాలి మ్యాక్సిమం రీయూనియన్ అయితే కనుక కామెంట్లో పెట్టండి.
పర్సన్ రీడింగ్లో కూడా కొంతమందికి అయ్యాయి. ఒకవేళ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మే జూన్లో, ఇప్పుడు మార్చి ఏప్రిల్లో కొంతమందికి అవుతాయి. ఒకవేళ ఏప్రిల్ అవ్వకపోతే కనుక మా ఏ మే జూన్, ఈ మే జూన్లో డెఫినెట్లీగా రీయూనియన్ అనేది చాలామందికి అవుతుంది. సో క్లెయిమ్ చేసుకోండి, ఫాస్ట్గా అవ్వాలని మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా? ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి వాళ్ళ రిలేషన్ విషయంలో, వాళ్ళ పర్సన్స్ విషయంలో మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్? The lovers చూడండి కార్డ్ ఎంత బాగుందో. సో మీకు మీ పర్సన్కి మధ్య చాలా ప్యాషన్ ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ రొమాన్స్ ఉంది, ఓకేనా? The fool card మళ్ళీ వచ్చింది, టూ టైమ్స్ వచ్చింది. రిస్క్ చేసుకొని మరి మీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీరు మళ్ళీ కంటిన్యూ చేస్తారు. త్రీ ఆఫ్ పెంటికల్, మీరు కంటిన్యూ అనేది చేస్తారండి, డెఫినెట్లీ కంటిన్యూ చేస్తారు రిలేషన్ని. రీయూనియన్ ఉంది, క్లెయిమ్ చేసుకోండి. So nine of cups, happiness అనేది రాబోతుంది మీకు ఫ్యూచర్లో, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. The tower card, ఎవరైతే విడిపోయారో సిక్స్ ఆఫ్ కప్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. టవర్ కార్డ్ ఎవరైతే విడిపోయారో వాళ్ళు మళ్ళీ కలవబోతున్నారు. ఏం చేసి ఇచ్చే గైడెన్స్ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు హ్యాపీనెస్ అనేది రాబోతుంది. సో don't worry అని ఏం చేసి చెప్తున్నారు, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫైవ్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? సో నమ్మండి, మేనిఫెస్ట్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్లో అట్లా ఎవరైనా ఉంటే కనుక రిలేషన్స్ గురించి సఫర్ అవుతుంటే వాళ్ళకి మన వీడియో అనేది షేర్ చేయండి, మోటివేషనల్గా ఉంటుంది. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.